రెండు మాగినాయి, కోసి. నీకు ఈరోజు అంతా పడుతుంది. ఓకే, దాన్ని పోయి. ఓకే, ఆ పక్క టమాటాలు కోస్తావా? ఆ టమాటా కొయ్యి. పద పద, దాంట్లో పెట్టు. దీన్ని అటు కట్ చెయ్యే. ఈడ వరకు కట్ చేసి చూడండి ఫ్రెండ్స్, గోగాకు కూడా కట్ హార్వెస్ట్ చేసుకుంటాను. ఈడి కట్ చేయి. కట్ చేస్తే బాగా బుషీగా వస్తుంది. ఇది కట్ చేయి. ఏయ్, కట్ చేసి ఫ్రెండ్స్, గోగాకు, ఎర్ర గోగాకు, నాటు గోగాకు ఇది. దీంట్లో రెండు మొక్కలు ఉన్నాయి చూడు. దాన్ని కట్ చేయి. గోగాకు ఫ్రెండ్స్ చూడండి. ఇంక ఇదంతా ఇలా గిల్లేసుకుండేసి ఇట్లా కట్ చేసేస్తే మళ్ళా బాగా మూసలు వస్తుంది చూడండి. గోగాకు ఎంత గోగాకు వచ్చిందో మనకు చట్నీకి రెడీ. చూడండి, డ్రాగన్స్ ఇవి చిన్నవి వచ్చేసినాయి. టమాటాలు రెండు, గోగాకు. పచ్చిమిరకాయలు కట్ చేసుకుందామా? ఏమే దీంట్లో చట్నీలేకి
मैं जाती हूँ रे।
ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా ఇట్లే ఇవంతా కట్ చేసుకుంటే మళ్ళీ మనకు బాగా వస్తుంది.
मैं जाती हूँ मैं आती है।
అందరూ చిన్న వీడియోలే చూస్తున్నారు ఫ్రెండ్స్, పెద్ద వీడియోలు కూడా చూడండి.
हाँ तो मैं दिला तुम चला दिला तुम चल ऐसे ऐसे कर, ऐसे ऐसे कर, दो हाथ हाँ वैसे कर, दो हाथ से ऐसे, हाँ वैसे करना।
వంకాయలు ఫుల్గా మనం హార్వెస్ట్ చేసినాం మన వీడియోల్లో చూడండి ఫ్రెండ్స్. చిన్న వీడియోలు ఎక్కువ మంది చూస్తున్నారు, పాట చెక్ చేస్తేనే చూస్తూ ఉన్నారు.
ओके होगा लेंगे।
ఇవి మనకు కూరాకులు అవన్నీ పండించుకునే విధానము అవన్నీ చూడండి ఫ్రెండ్స్.
कौन को होना नहीं।
మీకు పెంచుకోవాలనే ఒక ఇంట్రెస్ట్ వస్తుంది.
अయ్యో అంకే में पड़ गा
చూడండి, చట్నీకి అయితే మనకు రెడీ చూడండి.
अंके मोचा खोल हाँ दिला तो।
చూడండి ఎంత బాగా వస్తుంది మనకు గోగాకు. దీంట్లోనే ఇది చెట్టు వంకాయ చెట్టు.
మనకు దీంట్లోకి పచ్చిమిరపకాయలకు ఎక్కడో పోవాల్సిన పని లేదు ఫ్రెండ్స్, మన తోటలోనే మనకు ఉన్నాయి. చూపించిన రెడీ అయిపోయినాయి నాటు పచ్చిమిరపకాయలు. చూడండి ఫ్రెండ్స్, బాగా రెడీ అయిపోయినాయి, పెద్దవి అయిపోయినాయి. ఈ నాటు పచ్చిమిరపకాయలు వేసి ఈ గోగాకేసి చట్నీ చేసుకుంటే మనకు బాగా బాగుంటుంది. చూడండి పచ్చిమిరపకాయలు. ఈరోజు అయితే వీటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి వచ్చేసినాయి, సైజు వచ్చేసినాయి చూడండి ఫ్రెండ్స్. మన తోటలోనే పచ్చిమిరపకాయలు, గోగాకు అన్నీ వస్తూ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. నాటుకుంటే మన కూర అక్కడ ఆ రోజు ఫుల్గా కోసాను కదా ఫ్రెండ్స్, మీకు చూపించాను కదా. చూడండి, ఇవి కోసేస్తే మిగతా పూత అంతా మళ్ళా రెడీ అవుతుంది. మనకు కావాల్సిన కాడికి కోసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, నేను ఇవైతే ఇత్తనాలు వేసినాను, దీంట్లో అయితే వేయలేదు. ఇది ములులు చెట్టు ఉండదు, ఇది పెద్దదవ్వాలని, కానీ దీంట్లో మాత్రం ఎట్ట మలిసిందో మలిసిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఈ చెర్రీ టమాటాలు కూడా చూడండి ఫ్రెండ్స్, రెడీగా ఉన్నాయి మనకు. ఇలా మీరు కూడా పెంచుకుంటారని ఆశిస్తూ ఇది చూసి మీకు చూపిస్తా ఉన్నాం ఫ్రెండ్స్. Bye friends.